అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల సోమన్నపాల గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. కాలకృత్యాలకు వెళ్లిన ప్రమాదవశాత్తు చెరువులో పడి మృతి చెందిన అక్క చెల్లెళ్ళు. మృతులు వంతల కావ్యశ్రీ, సాహితీగా పోలీసులు గుర్తించారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న తల్లిదండ్రులు. గ్రామంలో అలుముకున్న విషాద ఛాయలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న దుచ్చర్తి పోలీసులు.
ఉందండి.
ఇదో ఇది క్రాస్ అండి ఇది.
ఇదో
ఓకే ఓకే ఆ.
చూడండి ఒకసారి ఇది.
అదే అదేలే.
అది క్రాస్ వల్ల ఈ పిల్ల అలా అవడంతో ఇది గుంట
ఇలా పారిపోయి అలా దిగిపోయినట్టున్నది. అదే
ఇది వెళ్ళడం కరెక్టే, కానీ తక్కువ లోతుగా కాదు ఇది.
అదేరా చిన్నపిల్ల ఇక్కడ దిగితే దీన్ని లాగడం కోసం
ఈ పడుకోవడానికి జారిపోయింది, జారిపో జారిపో అలా వెళ్ళడంతో ఈ గుంట లాగబోతాడు కల్లా అక్కడ లాగేసింది లోనకి.
ఇది కూడా ఇక్కడి నుంచి అందుకున్నట్టున్నారు చెయ్యి.
ఇక్కడి నుంచే
పైనుంచి దిగుదన్నారు.
పైనుంచి పైనుంచి దిగరే, అక్కడ ఇక్కడే దిగుతారు దిగుతారు. ఈ చూసా డొంక వల్ల తీసిన
ఉపయోగం లేని చెరువు ఇది.
ఇదే.
ఎందుకు ఉపయోగం అండి? వాడికి ఉపయోగం కాదు.
ఆ, ఆ.
ఎవరు చిన్న కచ్చిపు కట్ట కిలోమీటర్
ఇది ఇవన్నీ బట్టలు ఉన్నాయి ఇంకా
బట్టల ఆ పిల్లలు వీళ్ళ
పిల్లలేటండి ఇవి తీసి అల్లయ్యండి.
చెప్పులు బట్టలు అవి ఉన్నాయి.
ఈ ఆ పిల్ల అండి ఇవాళ
ఫోన్ ఇక్కడ కట్ట కట్టండి, అలా పోతలేదా నీరు?
ఇది అల్పలమే ఇది.
వాళ్ళదే.
రూపాయలు పని.